Hi friends, welcome to my channel. Mega power star Ram Charan పుట్టినరోజు సందర్భంగా తన సతీమణి ఉపాసన కొణిదెల, కూతురు క్లింకారాతో కలిసి తిరుమలని దర్శించుకున్నారు. బుధవారం తెల్లవారుజామున సుప్రభాత సేవలో వెంకన్న దర్శనం చేసుకున్నారు. కూతురు క్లింకార తలనీలాలు సమర్పించి శ్రీవారి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే వీరికి రంగనాయకుల మండపంలో వేద పండితుల ఆశీర్వచనం అందించారు. తీర్థప్రసాదాలు అందించారు టీటీడీ అధికారులు. తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం భార్య, కూతురితో కలిసి హైదరాబాద్ తిరుగు ప్రయాణం అయ్యారు రామ్ చరణ్, ఉపాసన దంపతులు. అయితే శ్రీవారి దర్శనం తర్వాత ఆలయం నుంచి బయటికి వస్తున్న సమయంలో క్లింకారా ఫేస్ రివీల్ అయింది. మెగా ప్రిన్సెస్ను ఉపాసన ఎంతో జాగ్రత్తగా పట్టుకొని వెళ్తుండగా ఎంతో అమాయకంగా చూస్తూ కనిపించింది రామ్ చరణ్ తనయ. దీంతో క్లింకారా అచ్చం చెర్రీలాగానే ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. క్లింకారా ఫేస్ చూపించకుండా ఇన్ని రోజులు జాగ్రత్తలు తీసుకున్నారు ఉపాసన. ఫ్యామిలీ ఫోటో షేర్ చేసినా అందులో క్లింకారా ముఖం కనిపించకుండా ఎమోజీస్ పెట్టేవారు. అయితే క్లింకారాను చూడడానికి చూపించండి అంటూ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేసేవారు. కానీ ఈరోజు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా అనుకోకుండా క్లింకారా ఫేస్ రివీల్ కావడంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా మొత్తం చరణ్ పేరు మారుమోగుతుంది. సినీ ప్రముఖులు అభిమానులకు అభిమాన హీరోకు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. అలాగే చరణ్కు సంబంధించిన వీడియోస్, ఫొటోస్ ఉన్నారు. మరోవైపు చరణ్ పుట్టినరోజు సందర్భంగా గేమ్ చేంజర్ సినిమా నుంచి జరగండి జరగండి సాంగ్ రిలీజ్ చేశారు. Thank you.